ఈరోజు ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి మొదలుకొని రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు కూడా మిథున రాశి వారికి పాతికేళ్ల దరిద్రం పోతుంది. మీరు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. ఈరోజు సర్వ ఏకాదశి మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ తొలగుతాయా లేదా, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి phone number eight one two one nine one three double six four. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా మిథున రాశికి సంబంధించిన వారు అవుతారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అయితే మరొక రీతిలో మారబోతుంది. మిథున రాశి వారికి ఈ సమయం చేపట్టిన పనుల ఆటంకాలు అనేవి ఎదురైనా సరే అధిగమిస్తారు. ఆపదలు తొలగుతాయి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం చాలా మంచిది. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. రెండవ రాశిలో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. ఆరుద్ర పుష్యమి నక్షత్రం వారు మొదలుపెట్టే పనులు ఫలిస్తాయి. లక్ష్మి స్తోత్రం పఠిస్తే మేలు జరుగుతుంది. ఉద్యోగంలో చాలా మంచి జరుగుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలతనిస్తాయి. వృత్తిలో మేలు జరగదు. మీరు చేసుకోబోయే ప్రతి పనిలో కూడా సంపూర్ణ అవగాహనకు వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. వృత్తి వ్యాపారాలలో జాగ్రత్త చాలా అవసరం. కీలకమైన విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనియ్యవద్దండి. ఆర్థికంగా చాలా మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. చంచల స్వభావాన్ని అసలు దరిచేరనియ్యకండి. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. వారం మధ్యలో స్వల్ప లాభం చేకూరుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తాయని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మిధున రాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఈ సమయాన మట్టి పట్టుకున్నా సరే బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం మారబోతూ ఉంది. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి సంబంధించిన వారు అవుతారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. ఇప్పటి వరకు కూడా మీకు ఏవైనా సరే కోర్టు కేసులు కానీ లేదా ఇతరితర ఏదైనా సరే సమస్యలతో మీరు చాలా బాధలు పడుతూ ఉన్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. మిథున రాశి వారు ఈ ఏడాది కొత్త ఏడాదిలో వెండిని ధరిస్తే మేలు జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ ఏడాది మొదటి ఆరు నెలల పాటుగా ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతులుగా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలల వరకు కూడా శుభ ఫలితాలు అయితే పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారి వ్యాపార జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం వ్యాపారానికి సంబంధించిన మెరుగైన ఫలితాలు అయితే వస్తాయండి. ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. మే తర్వాత నుండి కూడా ప్రణాళికతో పని రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టం ఫలితాలు కూడా పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేసేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు కూడా. ఈ రాశి వారికి ఈ సమయంలో విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్నంత సమయంలో కూడా విద్యార్థులు చాలా అధికంగా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మే మాసం తరువాత గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా అలాగే ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయంలో అయినా సరే సమయానుకూలంగా మాట్లాడే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోర పోరాడరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలు కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మిథున రాశి వారికి వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల తిరుగుట న్యాయమును వీరు సక్రమంగా నెరవేరుస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళనలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. వీరికి ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా ఇటువంటి విషయాలు ఎవరికీ కూడా తెలియనివ్వకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.